నీతోదేవునిచిన్నమాట. ప్రియ శ్రోతలందరికీ యేసుక్రీస్తు నామములో శుభవందనాలు. ప్రియులారా, బాగున్నారా? మీరందరూ బాగుండాలని, వాక్యం చేత స్థిరపరచబడాలని మీ కొరకు ప్రార్థిస్తూ ఈరోజు దేవుని వాక్యం కీర్తన గ్రంథం 12వ అధ్యాయం 6వ వచనం. కీర్తన గ్రంథం 12వ అధ్యాయం 6వ వచనం. యెహోవా మాటలు పవిత్రమైనవి, అవి మట్టి మోసులో 7 మార్లు కరిగి ఊదిన వెండి అంత పవిత్రములు అని రాయబడ్డది. ప్రభునందు ప్రియులారా, ఈ 6వ వచనం ఎలాంటి వైఖరి తీసుకోవాలో మనకు తెలియజేస్తూ ఉంది. యెహోవా మాటలు పవిత్రమైనవట. ఈరోజు మన సొంత మాటలు, మన సొంత ఆలోచనలు, లేకపోతే ఇతరులు చెప్పిన ఆ మాటలన్నీ మనల్ని నిరాశకు లేక గర్వానికి నడిపిస్తాయి. ఇతరుల మాటలు మిమ్మల్ని పొగడ్తకు, అబద్ధానికి లేక వ్యర్థానికి నడిపిస్తాయి. గనుక దేవుని మాటలను మాత్రమే ఆలకించాలి, దేవుని మాటలను మాత్రమే నమ్ముకోవాలి. మీరు వినే ప్రతి మాటను అంటే దేవుని వాక్యంతో పరీక్షించుకోవాలి. దైవభక్తి గల వ్యక్తి భూమి మీద నుండి పూర్తిగా అంతరించి పోలేడు. దేవుని చిత్తాన్ని జరిగించడానికి వేచి ఉండే ఆయన ప్రజలు ఎక్కడున్నారా అని మనం ఆశ్చర్యపడతాం. ఇతరులు మీతో పాటు మీకు సహకారంగా వేచి ఉన్నారు. దేవుని వాక్యాన్ని గట్టిగా పట్టుకోండి. అది పరీక్షకు నిలిచి రుజువు చేయబడ్డది. దాన్ని మీరు విశ్వసించగలరు. దాని ద్వారా, వాక్యం ద్వారా గొప్ప కార్యాలు మీరు పొందుకోగలరు. నిరాశకు విరుగుడు దేవుని వాక్యమే కదా. ఆ సత్యంతో మీ మనస్సును, హృదయాన్ని మీరు నింపుకున్నప్పుడు మీరు మీ దృక్పథాన్ని, నూతన శక్తిని మీరు మరలా పొందుతారు. నిరాశకు గురయ్యారా? దేవుని వాక్యం చేత మిమ్మల్ని మీరు ప్రోత్సహించుకోండి. దేవుని వాక్యం అసాధ్యాలను సుసాధ్యాలుగా మీ జీవితంలో జరిగించి మిమ్మల్ని దీవించి నడిపిస్తుంది. God bless you all. మరనాతా షాలోమ్. ఈ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. మీ అమూల్యమైన కామెంట్ను పెట్టడం మర్చిపోకండి.